హైదరాబాద్ ఆల్వాల్లోని ఆనంద్ రావు నగర్ లో ఓ ఎన్ఆర్ఐ మహిళా అత్తమామలతో వాగ్వాదానికి దిగింది ఆస్తి కోసం తమను ఇంటి నుంచి వేసే ప్రయత్నం చేస్తుందంటూ ఆమెపై పోలీసులకు ఫిర్యాదు ఆ వృద్ధ దంపతులు దీంతో వృద్ధ దంపతులకు మద్దతుగా వచ్చిన కాలనీవాసులపై ఆ మహిళ రెచ్చిపోయింది రాత్రి నుంచి ఇంట్లో సామాగ్రి ధ్వంసం చేసి తమను ఇబ్బందులకు గురి చేసిందని ఆ దంపతులు ఆరోపించారు ఇక సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడికి వెళ్లి విచారణ చేపట్టారు ఎక్కడ రెస్పాండ్ ఎక్కడ కాల్ చేసి కాల్ చూసి

ये धोखा है यार ये धोखा है यार काम काम में नहीं कर सकते मैं पास कॉल जैसे कोई काइंड इंफॉर्मेशन मेरे डिपार्टमेंट रेस्पोंड करता था मनी डाल के मिल गया एकड़ा रेस्पोंड एकड़ा कॉल जैसी होती कॉल होती वो मालूम पता नहीं के मेरे वालों मैं भी चलावत नहीं के मेरे वालों मेरा एड्रेस है बैठ को माने के मेरे वालों बैठ पापा और काम काम में मुझे तो का मैं पास कॉल रहता हूं तो ये काइन